చిన్న చిన్న పదాలు. సుందరము, సూదిమొన, సృష్టి ధర్మం, సెగకొట్టు, సేవకుడు, సైనికులు, సొగసులు, సోమవారం, సౌభాగ్యము, సంకల్పము, హజారము, హారములు, హిమాలయాలు, హీనమైన, హుటాహుటి, హృదయము, హెచ్చరిక, హేమంతము, హైమవతి, హొయలాడి, హోమదీక్ష, హౌరామెయిల్, హంసగీతం, అమరగీతం, ఆరు బయట, నిలువుటద్దం, వేమన పద్యం, గుప్తధనం, రోకలి పోటు, గొప్ప మనసు, కాకర తీగ, తాత పిలక, కోకిల పాట, తల్లిదండ్రులు, అరటిపండు, పూల చెండు, వెండి రథము, ఏకదంతము, గంగాధరుడు, పళ్ళరసము, గులాబీ మొక్క, రామరాజ్యము.